విజయవాడలో ఉగాది ముందస్తు వేడుకలు ఆకట్టుకున్నాయి. ఘంటశాల సంగీత కళాశాల ఆవరణలో Ghazal charitable trust, save temple Bharat సంయుక్త ఆధ్వర్యంలో వారం ముందే ఉగాది ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉగాది కవి సమ్మేళనాన్ని నిర్వహించారు.
ప్రత్యేకించి బాధ ఎంత అనిపిస్తుందంటే, మొన్న ఎక్కడో ఇతర రాష్ట్రాలకు వెళ్తే, బహుశా మీరు కాశీ వెళ్తారనుకోండి, కాశీలో మీకు తెలుగు అక్షరాలే కనిపిస్తాయి, ఏ బోర్డు పైన తెలుగే కనపడుతుంది. నేను ఒకసారి కువైట్ వెళ్ళా, కువైట్లో కూడా తెలుగు అక్షరాలు కనిపిస్తాయి. అట్లా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇతర రాష్ట్రాల్లో తెలుగు అక్షరాలు కనిపిస్తాయి. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఏ వ్యాపార సంస్థ అయినా వాణిజ్య సంస్థ అయినా తెలుగు అక్షరం మాత్రం కనపడదు. ఆ రోజు నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పట్ట బలవంతాన చట్టం ఉంది కనుక చట్టాన్ని అనుసరించి ఎవరైనా కూడా తెలుగులో రాయకపోతే వాళ్ళ ఫైన్స్ కూడా వేయించి ఆ రోజున కొంత కార్యక్రమం చేసాం. ఆ తర్వాత అడిగంటూ పోయింది. ఇది ప్రభుత్వం తరపున బలవంతం పెట్టి చేయించే కార్యక్రమం కాకూడదు అన్నది మా ఇద్దరి ఆలోచన. అందుకే మేము ఇంకా అది ఎప్పటికప్పుడు అనుకుంటున్నాం, కావట్లేదు. కానీ ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఒక గులాబీ పువ్వు ఇచ్చి, అయ్యా మీ సంస్థ ముందు తెలుగు రాయండి అని చెప్పి కోరదాం అన్నది ఒక కార్యక్రమం. అది ఎప్పుడో ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, కానీ అది ప్రారంభించలేదు. త్వరలో అది ప్రారంభిద్దాం.